ఫ్రెండ్స్, ఇవాళ మనము పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. మనమైతే పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే చాలా కమ్మటి పె పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే కమ్మగా చేసేసుకుందాం. వెలిగించి ఒక చిన్న కళాయి పెట్టేసుకుందాం. మనము పొట్లకాయ మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. మనము తాలింపు గింజలు వేసేసుకుందాం. ఎల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇవి పొట్లకాయ మంచిగా మనము కడిగేసుకొని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కడిగేసుకొని ఇట్లా కోసేసుకోవాలా. పొట్లకాయ కూడా దీంట్లో వేసేసుకుందాం. మంచిగా మగ్గనియాలి మనము పొట్లకాయ. చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు ప ఉప్పు వేసుకుందాం, సరిపోగా వేసుకుందాం. కాయ మంచిగా మనకి మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ అయితే బంద్ చేసేద్దాం. ఇంగువ యాడ్ చేసుకుందాం మనం అయితే.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. ఇది చల్లారాలన్నమాట మంచిగా మనకి. అంతలోపల మనము పెరుగు అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాం మనము. స్టవ్ బంద్ చేసేసి మనం చల్లార్చుకున్నాం పొట్లకాయ. చూసారా ఫ్రెండ్, మనం అయితే చిక్కటి పెరుగు అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మనము తాలింపు చల్లారింది కదా, మనకి పొట్లకాయ తాలింపు చేసుకున్నాం కదా. చూసారా ఫ్రెండ్, మనకైతే పొట్లకాయ మంచిగా మగ్గిపోయింది. మనం ఆయిల్లోనే మగ్గిచ్చేసుకున్నాం తాలింపు అయితే. చూసారా, ఇప్పుడు ఈ తాలింపు మనం చల్లారినాక వేసుకుందామండి. మనం ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసుకున్నాం, సరిపోతుంది మనకి పెరుగులా. చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి మనకి పొట్లకాయ పెరుగు చట్నీ అయితే, హెల్తీ ఫుడ్ మాట మనకి. చూసారా, ఇలా మంచి మనము ఇలా కలిపేసుకుందాం మనము. చూసారా ఫ్రెండ్, మనకి పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అండ్ మనము పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి పొట్లకాయ పెరుగు పచ్చడి. కానీ మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా ఫ్రెండ్. నేనైతే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్, నేనైతే మీరు చేసుకుంటారని అనుకుంటున్నా. పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.